హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. నిన్న వీడియోలు చేయలేదు, నేను కొంచెం పని ఎక్కువగా ఉందని. ఈవేళకే నెల అయింది మనం ఈ ఛానల్ పెట్టి ఏమ్మా. అందుకని స్పెషల్గా ఏం చేసి చూపించాలి మీకు అని ఆలోచించాను. మేము ఇక్కడ సైట్లో, కొత్త సైట్లో మాట హౌస్ ఇది. ఏ తాటి చెట్టు కాడ తాటిపండు పడింది. ఇప్పుడు అసలు ముంజికాయల రోజులు, అది ముదరక తయారైపోయిందంట, కాయ పడింది. మా పక్కన ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ మాట, మా కాళ్ళు కాయ ఇచ్చారు, యూట్యూబ్లో చూపించు సాయమ్మ అని చెప్పి. సరేలే అని చెప్పి క్రీమ్ తీసానమాట. ఇదిగో ఇందులో వరిపిండి వేసుకోవాలిరా, గారె వేద్దామని తాటిగారి వరిపిండి, కొద్దిగా కొబ్బరి కూరు, కొంచెం బెల్లం, వరిపిండి. ఏమ్మా ఇంకో సింపుల్గా మీకు ఏది చూపిద్దామని చెప్పి. మరి మూడు వందల నలభై మంది సబ్స్క్రైబ్ అయ్యారంట. మీ అందరు బాగా చూస్తున్నాను, చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది. మీ ముందుకు ఇంకా మంచి మంచి వంటలు తీసుకురావాలని, ఎవరెవరో చేసి చూసినవి కాదు, నా మైండ్కి తట్టిని మా ఇంట్లో తినియి పాతకాలం వంటలు పాతగా ఎలా వండుకుంటారో అవే తప్పించి కొత్త కొత్తగా అందులో ఏదేదో వేసేసి కాదు. ఏమ్మా మరి అయితే మనం ఏం పచ్చళ్ళు చేసుకుంటామో, ఏం కూరలు వండుకుంటాం, పులుసులు, ఇగురులు, వేపుళ్ళు అన్ని పాతకాలనియే చూపిస్తాను. మా ఇంట్లో ఏం వండుకుంటున్నాం అయ్యి. ఈవేళ నాకు చాలా సంతోషం అన్నమాట. ఇదంతా నా సబ్స్క్రైబ్ గురించి, నా జనం, నా ఫ్రెండ్స్ గురించి చేస్తున్నాను అనమాట. ఇది రండి చూపిస్తాను బంగారం, రండి. చిన్నగా వేసాను అనమాట, తక్కువగా ఉంది కదా, చిన్న మూకుడు పెట్టుకున్నాను. ఓకేనమ్మా. వరిపిండి ఆడిచిన పిండి ఉంటుంది కదా, కొంచెం కలిపి కొద్దిగా కొబ్బరి కూర, అంత బెల్లం పొడి వేసుకున్నాను. చాలా బాగుంటుందిరా. తాటిపండు రోజుల్లో తాటిపండు వస్తుంది. అలాంటిది వీరబ్రహ్మం గారు చెప్పినట్టు కాలమానం మారిపోయింది. ఏటో పక్కన ముంజుకోళ్ళ మొన్నే మా అన్నయ్య మా పాపకి ఇష్టం అని చెప్పి ముంజుగోళ్ళు పట్టుకొచ్చాడు. అది నేను ఒక వీడియోలో కూడా మీకు చూపించాను ముంజుగోళ్ళు అని చెప్పి. అమ్మాయి ఇప్పుడు గారేస్తాను. ఇది ఆరోగ్యానికి కూడా మంచిది. చాలామంది చాలా ఇంట్రెస్ట్గా అమెరికా, లండను, దుబాయ్, కువైట్ అందరికీ పంపించుకుంటారు ఈ గారెలు వచ్చినప్పుడు. ఎందుకంటే ఇవి నెల రోజులు ఉంటాయి, నెల రోజులు గ్యాలంటీ ఇవ్వట. ఈ సరుకు పాడవదు, ఏం కాదు కదా. వరిపిండి ఇదిగో అదిగో, అసలు ఎంత అందంగా వస్తాయి తెలుసా. నిజంగా ఎంత ఆనందం అంటే చాలా ఆనందం. తాటిగారు దొరకడం ఏంటి ఇప్పుడు, ఎవరైనా చెప్పినా నమ్ముతారా? కాకపోతే కాయ గబగబా చేసేసాం, చూపిద్దామని చెప్పేసి అనుకున్నాను కానీ కాయని అయినా కూడా ఫోటో తీసాను. కానీ అదిగో చిన్న మూకుడు పెట్టుకున్నాను చక్కగా. అది ఎంత బాగా వస్తాయి తెలుసా. వచ్చినాయి తాటిపళ్ళు. అసలు ఎంత విచిత్రంగా ఉందో భగవంతుడు. ఏ కాలంలో ఆ పండు తినాలి. ఇప్పుడు మామిడి పళ్ళు రోజులు, పచ్చి మామిడికాయలు మామిడి పళ్ళు వచ్చే రోజుల్లో తాటిపండు. సర్లే ఇంట్లో కొద్దిగా పిండి ఉంది, గారే చూపిద్దాం, రొట్టె ఎందుకులే. అసలు ఎంత తీపి అంటే అంత తీపి మాట. అదిగో నాలుగే పట్టినాయి చూడమ్మా. ఇగో ఎంత చక్కటి కలర్లో, అసలు ఎంత అదృష్టం ఈ టైంలో తాటిగారు అనేది. చాలామంది ఫ్రీజర్లో పెట్టుకుంటున్నారటమ్మా, తాటిపండు రోజుల్లో తీసుకుని పెట్టుకుంటున్నారు. మనం ఎప్పుడు పెట్టలేదనుకో. ఇది తాటి పోకుండల కింద, తాటి గారెల కింద, తాటి రొట్టు అమ్మా. నేను గారె కింద వేసాను, అమ్ముతారు బయట ఆ టైంలో. సిటీలో దొరకవు కానీ మరి ఇక్కడ విలేజ్ల్లో దొరుకుతాయి అలాగా. అందుకే పల్లెటూర్లు అంటారు. అది సిటీలో దొరికితే డబ్బు ఇస్తే ఏదైనా దొరుకుతుంది అంటారు. అది వేరు, ఇది వేరు. ఇది రియల్, ఇదంతా రియల్గా దొరుకుతాయి మనకి. అది ఉగాది కదా, ఉగాది నాడు పచ్చడి చేసి చక్కగా చక్కగా మామిడాకులు చెట్లు కోసి తెచ్చుకుని గుమ్మాలకు కట్టుకుని అందంగా ఇల్లు గుమ్మాలన్నీ కడుక్కుని నీళ్ళ ట్యాంక్ అవి కడిగించాం ఈవేళ. అయ్యో పెద్ద పెద్దగా వేసుకోకూడదు, చిట్టుగారెలే వేసుకోవాలి మరి చిన్నగా. అది బాగున్నాయమ్మా. మొన్న వగ్గాణి చేశాను కదమ్మా, వగ్గాణి అంటే చాలా మందికి నచ్చిందంట. ఆంటీ చాలా బాగా చేశారు వగ్గాణి, కర్ణాటక రెసిపీ బాగుంది. అలా కర్ణాటకలో చుట్టాలు ఉన్నారంట ఓ పాపకి, తెప్పించుకుంటాను ఆంటీ బస్కి వేయించుకుంటాను మరమరాలు అంది. అవి కర్ణాటక మరమరాలు అయితే చాలా బాగుంటాయిరా. అవి ప్రత్యేకంగా వగ్గాణి తయారు చేయడానికి తయారు చేస్తారు అక్కడ. అవి మనకు అవి దొరక్క డిమార్ట్లో తెచ్చుకున్నాం మనం. ఏమ్మా మీకు నిజంగా కర్ణాటకలో గట్రా చుట్టాలు ఉన్నారనుకో, అక్కడ నుంచి తెప్పించుకోండి. మనకి సింధనూరు బస్సు ఉంది, గంగావతి ఉంది, ఏమ్మా అందులో వేసుకుంటే మనకి దింపుతారు. మీరు ఏ ఏరియాకి, కాకినాడ దాకా వెళ్తుంది అది. చక్కగా బస్సుకిస్తే చేసుకోండి నచ్చితే. మిరగా బజ్జీ పిల్లలకి మిరగా బజ్జీ కారం అనుకో అరటికాయ బజ్జీ కూడా వేసుకోవచ్చు దాంట్లోకి, చక్కగా ఉంటుంది. ఏమ్మా చాలా thanks అమ్మ నా ఒక్కనికి నువ్వు లైక్ కొట్టినందుకు. ఇంకా మంచి మంచి బోల్డు బోల్డు చూపిస్తాను, నేర్చుకోండి అమ్మ, తప్పేముంది. చక్కగా మీకు నచ్చింది ఏదన్నా వంట ఉందనుకో, ఒకసారి మళ్ళీ Saiamma's Kitchen అని కొట్టుకుని మీరు అక్కడ చూసుకుని వచ్చి వంటగదిలోకి వచ్చి చేసుకోండి చక్కగా. మాకు కూడా సంతోషమే. మీ ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ తింటామంటే ఎంత ఆనందం ఏమ్మా. పాతకాలం తర్వాత వచ్చి ఇంట్లో మన ఇంట్లో ముసలోళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా మీరు అడగొచ్చు, శ్రమ అనుకోవద్దు. అమ్మ నువ్వు ఎలా చేసేదాన్ని, ఏం చెందేదాన్ని ఏంటని చెప్పి అడగొచ్చు, తప్పే ఉంది. అప్పట్లో యూట్యూబ్లు టీవీలు ఇవన్నీ లేవు కదమ్మ సెలవులను. మరి పెద్దోళ్ళని అడిగే తెలుసుకునేవారు, అమ్మ నువ్వు ఎలా వండేవు, నువ్వు ఎలా చేసేదానివి మాకు చెప్పండి, మేము నేర్చుకుంటాం అలాగా అలా మాట. మా టైంలో. ఇప్పుడు మీ టైంలో అసలు అడిగే పనే లేదనుకో చక్కగాను, అది మాట. అలా చేసుకోండి, తప్పే ఉంది, అయిపోవచ్చు. నేను అసలు ఇన్ని నవ్వుతాయి అనుకోలేదు ఈ తాటిగారులు. అయిపోయిందిరా. ఇగో మా అమ్మాయి డిమార్ట్లో తెచ్చిందిరా, ఇది చిన్నది, ఇలా తీసుకోవడానికి బాగుంటుంది. అదిగో అదిగో ఈ నాలుగు పోకుండల కింద వెయ్యమ్మ అంది. తాటి పోకుండలు, తాటి గారి, మనం నచ్చినట్టు వేసుకోవచ్చు. అదిగో ఉండలు. ఓకేనమ్మా, మరి అందంగా లైక్ చేయండి. మీ అందు మీ కొరకు మరి దగ్గర లేరు ఎవరును, నా దగ్గర ఉన్న సబ్స్క్రైబ్ అయితే తలకొకటే పంచిపెట్టేదాన్ని. ఓకేనమ్మా, ఇది మీ అందరికీ ఏ షేర్ చేయండి, మరి లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. ఓకేనమ్మా, బాయ్ బాయ్.